బీచుపల్లి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలంలోని ఒక గ్రామం. చాలా ప్రసిద్ధమైన గ్రామం. ఏడవ నంబర్ జాతీయ రహదారి మీద ఉంది. పన్నెండేళ్ళకు ఒకసారి జరిగేటువంటి కృష్ణానది పురస్క పుష్కరాలు ఇక్కడ బాగా జరుగుతాయి. జనాలకు అద్భుతమైనటువంటి సంతోషాన్ని కలిగించే ప్రాకృతికమైనటువంటి వనరులు, నీరు, చుట్టూ ఉండే అడవి, ఇవన్నీ చాలా అందం కలిగించేటువంటి ఒక ప్రసిద్ధ పర్యాటక క్షేత్రం కూడా. కృష్ణానది ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానది మధ్యలో ఒక దీవి దీప్ ద్వీపం ఉంది. ఆ ద్వీపం మధ్య ఒక చిన్న కొండ ఉంది. దాన్ని నిజాం కొండ అంటారు. ఈ కొండ మీద గద్వాల సంస్థానాధీశుడు ఏడవ శతాబ్దంలో కోటను కట్టించినారండి. రాజా మూడవ సోమనాద్రి సోమభూపాలుడు తన రెండవ భార్య లింగమ్మ, రాణి లింగమ్మ గారు ఈ కోట నిర్మాణాన్ని ప్రారంభించినారు. అతని పె సోమనాద్రి పెద్ద కొడుకు హయాంలో కోట పూర్తయిందని చెప్తారు. గద్వాల వనపర్తి సంస్థానాలకు సరిహద్దు బీచుపల్లి. సైనికంగా అవసరాల కోసం ఈ కోట నిర్మించినారు. ఇప్పుడు ఈ కోట శిథిలమైన కోట. ఆ కోట గోడలు, అప్పుడు ఉన్నటువంటి పాతకాలపు బురుజులు, అక్కడక్కడ కూలిన భవనాల యొక్క అవశేషాలు, కొట్టుమిట్టాడుతూ దుమ్ము ధూళి దూసరితమై కనపడుతున్నటువంటిది ఈ నిజాం కొండ కోట. ఇప్పుడు ఒకప్పుడు ఇది చాలా రక్షణ వ్యూహాత్మకమైనటువంటి సైనిక శిబిరం, ఒక రక్షణ దుర్గం ఇది. నిజాం కొండ మీదకి ఇప్పుడు పర్యాటకులు వెళ్ళడానికి ఒక సిమెంట్ బాటను ఏర్పాటు చేసినారు. ఆ మెట్ల మార్గంలో పైకి వెళ్తున్నప్పుడే మనకు ఆంజనేయ స్వామి దేవాలయం కూడా కనపడుతుంది. నది మీద నుండి ఏడవ జాతీయ రహదారి వెళ్తుంది. అది నదిలో ఈ దీవి, కోట, అందమైన నదీ తీరం, పచ్చదనం నిండినటువంటి చుట్టూ వాతావరణం పర్యాటకులను ఆకర్షించేటువంటిది. దగ్గరలో జూరాల ప్రాజెక్ట్ ఉంది. అది విద్యుత్ ఉత్పత్తి కేంద్రం. కాబట్టి పర్యాటకులు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి చుట్టూ తిరిగి చూడటానికి ఒక పర్యాటకమైనటువంటి ఒక వలయం కనపడుతుందండి. ఈ బీచుపల్లి వద్ద ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి, బీచుపల్లి వద్ద ఉన్నటువంటి కృష్ణానది జలాల్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలంతా కూడా అంటే భగ్నమైన విగ్రహాలు అని వాటిని ఆ దేవాలయంలో పూజించకూడదని చెప్పినటువంటి ఆ మర్యాదతోనూ దేని వల్లనూ ఆ విగ్రహాలను ఎత్తుకొచ్చేసి ఈ బీచుపల్లి నది ఒడ్డున పారవేయటం ఒక అలవాటుగా మారింది. చాలా చాలా దూరాల నుంచి లారీల మీద విగ్రహాలు తీసుకొచ్చి ఇందులో పారేసి వెళ్ళిపోతారు. నిజానికి అట్లా భగ్నమైన విగ్రహాలను పూజకు అనర్హమని భావించినప్పుడు వాటిని గుడిలోంచి తొలగించి ఆ గుడి ఆవరణలోనే మరొక చోట వాటిని పెట్టినట్టయితే ఆ దేవాలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో తెలుసుకోవడానికి ఆ ప్రతిమా లక్షణాలు బట్టి, వాటి శైలిని బట్టి ఆ గ్రామ చరిత్రకు, ఆ సాం సాంస్కృతిక చరిత్రకు ఒక ఆధారంగా ఉంటాయి. అవి పారవేస్తే ఆ ఊరి చరిత్ర, ఊరి సంస్కృతి నీటిలో పోసినట్టే అవుతుంది. ఆ మధ్యన ఎవరో ఓ వీడియో తీసి చాలా అద్భుతమైన విగ్రహాలన్నీ ఇందులో నదీ తీరం నుంచి వస్తున్నాయి అంటే, ఇది ఈ నదీ తీరాలలోనే కాదు, గ్రామాల్లో చెరువుల్లో కూడా పడవేసినటువంటి సందర్భాలు, ఆ చెరువుల్లోంచి విగ్రహాలు బయటపడి దొరకడం అనేటువంటిది చాలా చోట్ల చూస్తున్నాం. ఇంత లోతున అంత లోతున విగ్రహాలు ఉన్నాయి, వాళ్ళు దాచిపెట్టి ఉంటారు. కాదు, ఎప్పుడో భూమి ఆ చెరువు ఉన్న ప్రాంతంలో అడుగుబట్టి పోయి ఉంటే ఆ విగ్రహాలు అందులోకి వెళ్ళిపోయాయి. ఇట్లా విగ్రహాలు అనడం అనేటువంటిది ఒక శిల్పకళ. ఆ శిల్పకళను తెచ్చిపెట్టుకున్న ఆ దేవాలయాలు అవి శిథిలమైపోతున్నాయి, ఆ విగ్రహాలు భగ్నమైపోతున్నాయి. వాటితో వాటి నిర్మాతల యొక్క చరిత్ర కానీ వాటి నిర్మాణ శైలి కానీ అంతర్ధానమైపోతున్నది. ఇవి ఎవరి మీదనో నెపం పెట్టకుండా ఎక్కడి వాళ్ళక్కడ ఏ ఊరి వాళ్ళు ఆ ఊరిలోనే తమదే తమ దేవాలయాల్లోని భగ్నమైన వీరులను, విడివిడి ఉండే విగ్రహాలను, శాసనాలను అన్నింటినీ వారిలో వీలైన చోట గ్రామ గ్రామంలోని గ్రామ పంచాయతీ ప్రాంగణంలోనూ, గుడి ప్రాంగణంలోనూ లేదా ఇంకో ప్రత్యేక స్థలంలో వాటిని నిలబెట్టి ఉంచినట్టయితే ఎవరి గ్రామ చరిత్ర వాళ్లకు వాళ్ళ చరిత్ర సంస్కృతులు ఆనవాళ్ళని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నిజాం కొండ కోట అది శిథిలమై మిగిలిపోతే ఆ కొండ కింద కృష్ణానదిలో ఇట్లా మిగిలిపోయిన భగ్నమైన విగ్రహాలు కనపడ్డాం. ఇది మనం అందరం ఆలోచించాల్సినటువంటిదే.